కబడ్డీ గర్ల్స్ లేరు వాళ్ళు.
Kho kho boys section, ZPHS Patel Guda, ZPHS Raipur, kho kho boys captain.
Writing competition కూడా మా బిఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో కూడా చాలా చక్కగా రాసిరు విద్యార్థులు. అసలు అంటే ఎట్లా ఈ రుగ్మత పెరుగుతుంది, ఎట్లా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, మనం ఎట్లా అవేర్నెస్ కావాలి, ఆ అలవాట్లకు ఎట్లా దూరం ఉండాలని కూడా చాలామంది విద్యార్థులు చాలా చక్కగా వివరించారు. మరి అది చాలా మంచిగా అనిపించింది. మరి మా ఫౌండేషన్ నుంచి కూడా ఈ నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ హై స్కూల్ నుంచి ఈ సందర్భంగా, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ సందర్భంగా మరి అవేర్నెస్ చేయడానికి కబడ్డీ, వాలీబాల్, ఖోఖో దాదాపు 44 హై స్కూల్స్ యాచారం, ఇబ్రాహీంపట్నం, మంచాల, ఆదిబట్ల, అబ్దుల్లాపూర్మెట్టు, ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీ ఈ 6 ప్రాంతాల నుంచి కూడా వచ్చిన విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఈ 2 రోజులు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ బహుమతుల ప్రదానోత్సవానికి మన CBI ex joint director Lakshminarayana sir రేపు 5 గంటలకు వస్తారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉత్సాహంగా పాల్గొంటున్న విద్యార్థులందరూ కూడా నా శుభాశీస్సులు. అట్లే ఈ కార్యక్రమానికి పీఈటీలు కావచ్చు, పీటీలు కావచ్చు, హెడ్ మాస్టర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న యువకులు కావచ్చు, ముఖ్యంగా మా బిఆర్ఆర్ ఫౌండేషన్ టీం మెంబర్లు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి మనవంతు బాధ్యత కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏవైతే ఈ మోసాలు అనుకో, ఈ చెడలవాట్లకు దూరంగా ఉండాలంటే, మనము ఆరోగ్యంగా ఉండాలంటే అవగాహన కార్యక్రమంలో పాల్గొంటున్నా కూడా అందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నాము. ఏదో ఈ ప్రతిజ్ఞ చేసినాం కాదు, ఈ చెడలవాట్ల దూరంగా ఏదైతే పొద్దున మేము ప్రతిజ్ఞ చేసినామో ఆ ప్రతిజ్ఞ కూడా అందరం కూడా అవగాహన చేసుకొని, మననం చేసుకొని, దాన్ని గుర్తుపెట్టుకొని దాన్ని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నట్టుగా బిఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత బూడిది రామరెడ్డి అన్న గారు నిజంగా అన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను వాళ్ళలో ఉన్న సృజనాత్మకతను వెలుగుతీయాలన్న ఉద్దేశంతో విద్యతో పాటు క్రీడలు కూడా అంతే ముఖ్యమని ఒక స్ఫూర్తితో విద్యార్థులకు చెడు మార్గాన్ని కాకుండా మంచి మార్గంలో ప్రయాణించాలన్న ఉద్దేశంతో ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా గ్రామం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఫౌండేషన్ తరఫున మన మాజీ సర్పంచ్ బూడిద రామరెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రతి కొన్ని గ్రామాల్లో మంచినీటి వ్యవస్థ కానీ, అలాగే ప్రతి విద్యార్థి మన 4 మండలాలలో.